అండ్ అయితే ఈ మొత్తం ప్రాసెస్‌లో ఒక సీరియస్ క్వెషన్ సార్.
హ్మ్.
హ్మ్. అనిల్ రావిపూడి గారు యాక్చువల్‌గా ఇండస్ట్రీలో ఇప్పుడున్న డై డైరెక్టర్స్‌లో చెప్పి హిట్ కొట్టే డైరెక్టర్ ఆయన. కానీ ఆయన సినిమా చేసే ప్రతిసారి
నేను చెప్దాం అనుకున్నది మీరే చెప్పేసారు క్వెషన్‌లో.
హ్మ్.
రైట్. హ్మ్.
ఆయన సినిమా చేసే ప్రతిసారి కొంత వర్గం, కొంతమంది, ఒక వర్గం దొరికేస్తాడు, దొరికేస్తాడు, క్రింజ్ ఇలాంటివి అంటూనే ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళన్న ప్రతిసారి ఇంకా ఆయన వంద కోట్లు ఎక్కువ కొడతానే ఉన్నాడు.
<chuckles> యాహ్!
ఆయన కాన్ఫిడెన్స్ ఏంటి? ఎలా ఉంటాడు సెట్‌లో?
సార్ అహా!
అసలు ఇవి పట్టించుకుంటాడా?
అస్సలు.
హ్మ్.
ఆహ్, సార్ I mean Anil అన్న అయితే ఇది ఇట్లా ఒకటి జరుగుతుంది నీకు తెలుసా అసలు అన్నట్టుంటాడు.
హ్మ్.
<laughs> ఆయన అసలు ఆహ్, లోటస్ మీద వాటర్ పడితే లోటస్ తడవ తడవదు చూడండి.
జారిపోద్ది బొట్టు.
That is how he is.
హ్మ్.
He doesn't care.
హ్మ్.
ఆయన ఇంకోటి ఏంటంటే ఆహ్, ఎప్పుడు పని, he is a workaholic.
హ్మ్.
And ఆహ్, అందరు డైరెక్టర్లు కష్టపడతారు. సార్ కూడా కష్టపడతారు. బట్ నాకు తెలిసి ఆహ్, సార్ అనిల్ గారి సినిమాలు ఇట్లా హిట్ అవ్వడానికి కారణం ఏంటంటే because of what he does when he is not working.
హ్మ్.
ఒకసారి షూటింగ్ జరుగుతూ ఉంది. నవంబర్‌లో అనుకుంటా. చిన్న బ్రేక్ వచ్చింది ఓ రెండు, మూడు డేస్. అప్పుడు సార్ ఆహ్, ఇది ఏదో ఒక ప్రోగ్రామ్ ఉంది కదండీ! డాన్స్ ప్రోగ్రాము.
అవును. ఆయన పార్టిసిపేట్ చేస్తారు దాంట్లో.
ఆ! ఎళ్తారు కదా! జడ్జ్‌గా.
జడ్జిగా చేస్తారు. అవును.
ఎళ్లారు. దానిది ఒక రీల్ వచ్చింది నెక్స్ట్ డే. మేము షూట్‌కి ఆహ్, ఆహ్, షూట్‌కి ఏ రోజైతే మళ్ళీ స్టార్టో ఆ రోజు మార్నింగ్ నేను ఆ రీల్ చూసా.
హ్మ్. హ్మ్.
ఫుల్ దువ్వేసుకొని మంచి బట్టలు అది వెళ్తుంటే ఈ అమ్మ హీరో లెక్కున్నాడే ఏందా ఈయన అని నేనెళ్ళి సార్ ఇది చూసారా మీరు అంటే, ఆ!
<laughs>
అరే! హ్మ్" అన్నాడు. నేను అన్నా సార్ అసలు మీకు అవసరం లేదు కదా! ఈ ప్రోగ్రామ్‌కి దానికి వెళ్ళడానికి. మీరు ఇక్కడ ఇంత షూటు ఇక్కడ ఎందుకంటే మాకు ఆగస్ట్, సెప్టెంబర్ పోయింది shoot last year.
హ్మ్.
So October, November was the biggest schedule for us to finish the film. November end కాదు డిసెంబర్ ఫిఫ్త్ వరకు వెళ్ళింది shoot.
Okay.
December fifth, seventh, eighth కూడా వెళ్ళిందేమో. I think దాని తర్వాత కూడా చెన్నైకి వెళ్ళి నయనతార గారు ఒకటో రెండో షాట్స్ తీసుకొని వచ్చారు టెన్త్ తర్వాత కూడా.
ఓ ఓకే.
సో ఇంత దీనిలో మీరు ఈ మధ్యలో దీనికి వెళ్ళారేంటి అని. లేదు అభినవ్, ఆయన ఆయన చెప్పిన ఆన్సర్ తోటి I was surprised. అంటే ఇట్లా ఆలోచిస్తారా వావ్ అని.
ఏం చెప్పారు?
నాకు ఊరికే ఒక దగ్గర కూర్చోవడం నచ్చదు అభినవ్.
హ్మ్.
నా మైండ్ ఎప్పుడు పనిచేస్తూ ఉండాలి.
హ్మ్.
నేను ఏదో ఒక దానిలో నా మైండ్‌ని నేను ఎంగేజ్ చేసుకొని I have to keep working.
హ్మ్.
నాకేం పని లేకపోతే చిరాకు పుడుతుంది నాకు. నాకు పని లేకపోతే నేను ఏదో ఒకటైనా చేయ ఏదో ఒకటి చేయాలి నేను. ఎదర్ ఊరికెళ్ళి మా పేరెంట్స్ తోటి వేరే ఏదన్నా ఒక వాళ్ళ పర్సనల్ పని అయినా ఏదైనా చేయాలి, లేకపోతే ఇక్కడ ఉంటే ఇంకొక స్టోరీ గురించి అయినా ఆలోచించాలి, లేకపోతే ఫ్రెండ్స్ అయినా కలవాలి. I have to do. నేను ఊరికే కూర్చొని హ్మ్, అబ్బా న్యూస్ పేపర్ చదువుదాం, ఒక ప్రోగ్రామ్ చూద్దాం, ఇట్లాంటి ఇది నాకు ఉండదు. నేను ఉండలేను అట్లా. My mind has to be active అన్నాడు ఆయన.
హ్మ్.
వావ్!
అంటే ఈ రోజుల్లో కొంచెం టైం దొరికితే హే, పడుకుందాం గంట ఎక్కువ, లేకపోతే let's just ఈ లేజ్ అవే అంటారు కదా, సండే వస్తే నెట్ఫ్లిక్స్ ఆన్ చేసుకొని కూర్చున్నారు, ఇవాళ ఏం పని ఉంది, ఈవినింగ్ ఎప్పుడైతే తెలియదు, అయితే ఏమైంది ఇవాళ సండే అన్న ఒక ఒక టేక్ it easy generation.
అవును. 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 ఎనిమిది సినిమాలు హిట్ కొట్టిన డైరెక్టర్ ఆయన అప్పటికి. వరుసగా ఎనిమిది సినిమాలు. తొమ్మిదో సినిమా Chiranjeevi గారితో ఆల్రెడీ ప్రాసెస్‌లో ఉండింది అప్పటికి. ఆయన ఆ సమాధానం చెప్పినప్పటికి.
No surprise, no surprise,
ఆయన ఒక two days rest తీసుకుంటా అంటే ఏం కాదు. ఆయన్ని అడిగేవాళ్ళు ఉండరు.
no surprise. ఆయనకి నైన్ సినిమాలు కాదు, ఇంకో తొమ్మిది సినిమాలు కూడా హిట్ అవుతాయి.
హ్మ్.
ఎందుకంటే because he's like that. And నేను షూటింగ్ అప్పుడు కూడా చూశాను కదా సార్, సార్ అనిల్ అన్న సమీర్ గారు అదొక సచిన్ సెహ్వాగ్ పార్ట్నర్షిప్ లాగా.
<chuckles>
ఆయనకి ఆయన మైండ్లో ఏం నడుస్తుంది ఈయనకు తెలుసు, ఈయన మైండ్లో ఏం నడుస్తుంది ఆయనకు తెలుసు.
హ్మ్.
వాళ్ళిద్దరు పిచ్ మీద పార్ట్నర్షిప్ చేసుకుంటూ వెళ్తే వంద రోజులు వంద సెంచరీ తర్వాత సెంచరీ హండ్రెడ్ పార్ట్నర్షిప్ అవుతూనే ఉంటుంది. ఆయన ఇప్పటికీ I think ఇద్దరు కలిసి త్రీ మూడు సినిమాలు చేసినట్టున్నారు.
అవునవును.
నేను సెట్ మీద చూశాను కదా సార్, బేసిక్గా ఎయిట్ థర్టీ అని చెప్తారు. Chiranjeevi sir being Chiranjeevi sir, he comes off at eight only.
హ్మ్.
Then they start shooting. ఆ రోజు ఎత్తుకున్న సీన్ ఐదు పేజీలు అవనివ్వండి, ఎయిట్ పేజెస్ అవనివ్వండి, టెన్ పేజెస్ అవనివ్వండి, ఎన్ని షాట్లైనా ఉండనివ్వండి, evening five thirty five forty five వరకు అయిపోతాయి.
ఫినిష్ అవ్వాలి.
అయిపోతాయి, అవ్వాలి ఏం లేదు, అయిపోతాయి అంతే అంతే.
హ్మ్. అయిపోతాయి.
అది మసూరీలోనే కానివ్వండి, హైదరాబాద్లోనే కానివ్వండి. అండ్ ఊరికే తీసేయడం కాదు, మీరు సినిమా చూసారు కదా, ఎక్కడ ఏదో చుట్టేశారు, ఇదేదో అ- అశ్రద్ధతో తీశారు అన్నట్టు ఏం ఉండదు అక్కడ.
ఏం లేదు.
ఎవ్రీథింగ్ ప్లాన్ బట్టి. And he so planned and he knows everything. ఆయనకి మొత్తం సినిమా ఆయన రాసుకున్నప్పుడే ఆయన ఐ థింక్ చూసేస్తారు అనుకుంటా.
హ్మ్.
I think every director does does that.
మరి అందుకనే ఆయన సెవెంటీ డేస్, ఎయిటీ డేస్‌లో సినిమాలు చేస్తుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే సార్, he ఆయన his formative డేస్లో when he was writing for other directors or for other writers, ఆ టైంలో నాకు తెలిసి I think he worked the hardest.
హ్మ్.
ఎందుకంటే మీరు ఇప్పుడు అన్నారు కదండి, చెప్పి కొట్టాడు అన్నారు కదా, దీనికి I think ఒక ఆడియన్స్ ఫీడ్బ్యాక్ సిస్టమ్ కూడా even before he started making films ఆయనకు ఉండుండాలి.
అవును. ఓకే.
అంటే ఈ సినిమా వచ్చింది, నాకు బాగా నచ్చింది, ఆ ఆడియన్స్ ఏమనుకుంటున్నారు అది కూడా చూద్దాం ఒకసారి వెళ్ళి and I'm sure there were many films that he would have gone and ఆయన ఆల్రెడీ చూసేస్తున్నా కూడా ఇప్పుడు ఈ రెండోసారో మూడోసారో ఆడియన్స్ రియాక్షన్ కోసం వెళ్తా అని కూడా వెళ్ళుంటారు ఆయన.
హ్మ్. హ్మ్. కరెక్ట్. కరెక్ట్. ఆ పల్ ఆ పల్సు పట్టుకున్నారాయన.
ఎందుకంటే ఫర్ హిమ్ టు నో, ఆహా నేను దీనికి ఎంజాయ్ చేసా, ఆడియన్స్ కూడా ఎంజాయ్ చేస్తున్నారా, ఏది ఆయన రాయని సినిమాలకు కూడా వేరే వాళ్ళ సినిమాలకు కూడా I'm sure he would have done that.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే you will not know sir. ఇట్లా అంటే ఆయన మ- పటాస్ తీసి పదేళ్ళు అయింది కదా, టూ థౌజండ్ ఫిఫ్టీన్, దానికన్నా ముందు ఆయన చేసుంటాడు ఇది.
అవును. హ్మ్.
అండ్ అప్పటికి ఇప్పటికి సినిమాలు ఎంత చేంజ్ అయ్యాయి.
అవును.
అండ్ ఇవాళ కూడా ఇప్పుడు క్రింజ్ అనుకోండి ఏమన్నా అనుకోండి సార్, నాకు తెలిసి మ- సంక్రాంతికి వస్తున్నాం ఎంత చేసింది సార్? మూడు వందల యాభై కోట్లు.
మూడు వందల యాభై కోట్లు.
అదేమి
రీజనల్ మూవీలో ఆ నెంబర్ చూసి అప్పట్లో ఫీజులు ఎగిరిపోయినాయి.
అదేమి గవర్నమెంట్ స్కీమ్లో తెచ్చుకున్న పైసలు కావుగా అవేమి.
కావు.
ఎక్కడన్నా నిల్చున్నారా వీళ్ళంతా వెళ్ళి? పోనీ మ- మన సినిమాకి టికెట్ రేట్స్ గురించి గవర్నమెంట్కి రిక్వెస్ట్ పెట్టుకున్నట్టు మేము మూడు వందల యాభై అనుకున్నాం, మాకు రెండు వందలే వచ్చిందా, వంద యాభై మీరు ఇయ్యచ్చు కదా అని ఏమన్నా అడిగారా వెళ్ళి?
<chuckles>
లేదు. థి థియేటర్లో audiences have gone and seen the film and అదే వచ్చిన పైసలు.
అవును.
How does it matter? ఎవడన్నా క్రింజ్ అనుకుంటే ఏంటి, ఏదనుకుంటే ఆ, పోనీ ఇంకోటి కూడా ఆలోచించండి, అందరూ ఒకటే లాంటి సినిమాలు తీస్తారా?
కరెక్ట్.
అది ఎక్కడన్నా జరుగుతుందా అసలు అట్లా? ఎస్పెషల్లీ ఇండియాలో బేసిక్ బేస్ మన సినిమాలు, మన బేసిక్ మన film industry, Indian film industry philosophy or ఒక సిద్ధాంతం అనుకుంటే we should entertain audience అనేది బాగా నమ్ముతారు.
హ్మ్. అవును.
We make entertaining films. మిగతా సినిమాలు కొంచెం మరీ హార్డ్ హిట్టింగ్ అది ఇది ఉంటే అవి ప్యారల్ సినిమానో లేకపోతే అవార్డుల కోసం తీసారు అన్నట్టు ఉంటుంది కదా. మన దగ్గర అయితే వెరీ ఇది.
హ్మ్.
హాలీవుడ్లో అట్లా కాదు. హాలీవుడ్లో ఒక పెద్ద five I mean A lister కూడా వెళ్ళి he will make a film that might seem like అప్పుడప్పుడు వాళ్ళు చేసే సినిమాలు. ఇప్పుడు షాషాంక్ రిడెంప్షన్ ఉంది, అది ఏమన్నా ఉందా దానికి?
సార్.
ఒక మీరు ఫ్యామిలీతో వెళ్ళి పాప్కార్న్ తిని చూసేటట్టు ఏమన్నా ఉంటుందా?
ఆ! కష్టం.
అది అట్లా ఏమి ఉండదు. మరి టాప్ గన్ ఉంటుంది కదా, మరి మిషన్ ఇంపాసిబుల్ ఉంటుంది కదా. అక్కడైతే అన్ని సినిమాలకు ఒక యాక్సెప్టెన్స్ ఉంది. ఇక్కడ మీ ప్రిడామినెంట్లీ ఎంటర్టైనింగ్ entertainment అన్నప్పుడు each one of them will have their own take about entertainment, how they want to.
క but అలా ఉంటేనే బ్యూటీ గూడా.
అది కూడా అదే సార్ బ్యూటీ. ఇప్పుడు సార్ నేనేమంటా అంటే, ఇప్పుడు మీరు ఒక <clears throat> షాపింగ్ మాల్కి వెళ్ళారు సార్, షాపింగ్ మాల్కి వెళ్ళారు, షాపింగ్ మాల్లో పది రకాలు చేయొచ్చు.
ఆ!
ఒకటే సినిమాల గురించే ఉంటే మొత్తం షాపింగ్ మాల్ అది ఎట్లుంటుంది?
అది షాపింగ్ మాల్ అవ్వదు.
అది ఆ షాపింగ్ మాల్ అవ్వదు కదా.
<laughs>
బట్టలు కొనుక్కోవచ్చు, అన్నము తినొచ్చు, తాగను తాగొచ్చు, పిల్లలు గేమ్స్ ఆడొచ్చు, మీరు చెప్పులు కొనుక్కోవచ్చు, బట్టలు కొనుక్కోవచ్చు, అలాగే సినిమాలు కూడా చూడొచ్చు, జంక్ ఫుడ్ తినొచ్చు.
అవును. అవును.
ఒక షాపింగ్ మాల్లోనే అంత వెరైటీ ఉంటే ఇండస్ట్రీలో ఎందుకు ఉండదు?
అన్